జులై 5న జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ చక్రవర్తి వెల్లడించారు.
కోర్టుల్లో ఉన్న కేసులను సత్వరమే పరిష్కరించాలని జులై 5వ తేదీ జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామని చెప్పారు. ప్రధానంగా ఫ్యామిలీ కేసులు, వెహికల్, చెక్ బౌన్స్ కేసులు, భాగస్వామ్య గొడవల్లో ఇరు వర్గాలు రాజీపడి వస్తే త్వరగా కేసులు కొట్టివేస్తామని హామీ ఇచ్చారు. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని కేసుల నుంచి బయటపడాలని సూచించారు.
పరిష్కరించడానికి, అందరి రాజీ కుదిర్చి సమస్యను పరిష్కరించడానికి మేము ప్రయత్నిస్తున్నాము. ముఖ్యంగా మేము ఈసారి సివిల్ దావాలని మేము మా ప్రయారిటీ బేస్ మీద తీసుకొని చేయదలుచుకున్నాము. కావున కక్షిదారులందరూ ఈ జాతీయ లోక్ అదాలత్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా జాతీయ లోక్ అదాలత్లో మీరు సమస్యను పరిష్కరించుకుంటే మీ కోర్టు ఫీ కూడా మీకు తిరిగి ఇవ్వబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కక్షిదారులు ఈ లోక్ అదాలత్ను వినియోగించుకోవాలని కోరుకుంటూ.
విద్యుత్ ఛార్జీ.